జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల సందర్శనలో నాలుగవ దివ్యదేశమైన తిరు అన్బిల్ ఆలయం యొక్క స్థల పురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల్లో నాలుగవ దివ్యదేశం తిరు అన్బిల్ సుందరరాజ పెరుమాళ్ ఆలయం లేదా తిరు అన్బిల్ వళగియ నంబి పెరుమాళ్ ఆలయం. ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రంలో తిరుచి పట్టణంలో అన్బిల్ గ్రామంలో కావేరీ నదికి సమీపంలో ఉంది. శ్రీరంగ క్షేత్రంనకు ఇరవై కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు తిరువడి వళగీయ పెరుమాళ్ళుగా భుజంగ శయన భంగిమలో శ్రీదేవి భూదేవి అమ్మవార్లతో దర్శనమిస్తారు. గర్భాలయంలో ఉత్సవమూర్తి సుందరరాజ పెరుమాళ్ళుగా పిలువబడుచున్నారు. ఈ ఆలయంలో మండుగ పుష్కరిణి ఉంది. ఈ ఆలయంలో తిరుమంగై ఆళ్వార్లు మంగళాశాసనాలు జరిపారని తెలుస్తోంది. ఈ ఆలయంలో పన్నెండు మంది ఆళ్వార్ల సన్నిధులు కూడా ఉన్నాయి. ఈ దివ్యదేశం యొక్క స్థల పురాణం మహత్యం పురాణాల ద్వారా తెలుసుకుందాం. పూర్వము బ్రహ్మదేవుడు తను చేసిన సృష్టి సౌందర్యం తానే మురిసిపోయి అహంకారం పొందగా అది గమనించిన విష్ణుమూర్తి బ్రహ్మదేవుడిని కొంతకాలం పాటు భూలోకంలో ఉండమని శపించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు భూలోకం వచ్చి తన తప్పును తెలుసుకుని శ్రీ మహావిష్ణువు కొరకు మరలా తపస్సు చేయగా శ్రీ మహావిష్ణువు సుందర రూపంతో ప్రత్యక్షమయ్యను. శ్రీ మహావిష్ణువు యొక్క సౌందర్య రూపంను చూసి బ్రహ్మ ఆనందం పొంది ఈ ప్రదేశంలో అర్చామూర్తిగా శాశ్వతంగా ఉండిపోమని కోరగా శ్రీ మహావిష్ణువు ఇక్కడ సుందరరాజ పెరుమాళ్ళుగా వెలిశారు. ఆ తరువాత కాలంలో మండూక మహర్షి శ్రీ మహావిష్ణువు కొరకు నీటి లోపల భాగంలో తపస్సు చేసుకుంటూ ఉండెను. అక్కడికి దూర్వాస మహర్షి ఒకసారి రాగా మండూక మహర్షి నీటి లోపల ఉండడం వల్ల దూర్వాసురుణ్ణి గమనించలేదు. అందుకుగాను దూర్వాస మహర్షి కోపం చెంది వచ్చే జన్మలో మండూకంగా అనగా కప్పగా జన్మించి నీటిలో ఉండమని శపించాడు. ఈ విధంగా మండూక మహర్షి కప్పవలే జన్మించి ఈ ఆలయం యొక్క పుష్కరిణిలో ఉంటూ స్వామివారిని సేవించేవాడు. అందుచేత ఆ మహర్షికి శాప విమోచనం కలిగి మరలా మండూక మహర్షిగా అవతరించాడు. ఇంతటి మహత్యము విశిష్టత కలిగిన అన్బిల్ సుందరరాజ పెరుమాళ్ ఆలయంను మనం కూడా దర్శించుకుని ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, నూట ఎనిమిది దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యం, భాగవత పురాణ కథలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.